జపాన్ రాజధాని టోక్యోలో పర్యటిస్తున్న ప్రధాని మోడీకి ఆ దేశంలోని ఓ ఆలయ పూజారి దరూమా డాల్ ను కానుకగా అందించారు. జపాన్ సంప్రదాయంలో ఎంతో ప్రత్యేకంగా భావించే ఈ బొమ్మ ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. అదృష్టం, పట్టుదలకు చిహ్నంగా భావించే దరూమా డాల్ ను ఇరుదేశాల మధ్య సుహృద్భావానికి ప్రతీకగా అందించారు. జపాన్ దేశ సాంస్కృతిక చిహ్నాల్లో దరూమా డాల్ ఒకటి. దీనిని సాధారణంగా పేపియర్ మాచేతో తయారు చేస్తారు. ఆ దేశంలో ఈ బొమ్మను పట్టుదల, అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. జపనీస్ వెబ్సైట్ దారుమా జేపీ ప్రకారం లక్ష్యాలను నిర్దేశించుకునేందుకు, వాటిని సాధించేందుకు దీనిని ఉపయోగిస్తారు. జపనీయులు చాలామంది ప్రతి సంవత్సరం ఆనందం, మంచి ఉద్యోగం పొందాలనే ఆశతో ఈ దారుమాను కొంటారు. జపాన్ సంప్రదాయం ప్రకారం జీవితంలో ఏదైనా వ్యక్తిగత లక్ష్యాన్ని, పర్సనల్ గోల్ నిర్దేశించుకున్న తర్వాత దరూమా డాల్ బొమ్మ ఒక కంటికి రంగు వేస్తారు. ఆ కోరిక నెరవేరితే మరొక కంటికి రంగు వేస్తారు. సాధారణంగా ఆ బొమ్మ కొనుగోలు చేసినప్పుడు రెండు కళ్ళు తెలుపు రంగులోనే ఉంటాయి. ఈ ఆచారం ఎన్నో ఏళ్లుగా కొనసాగుతుందని చెబుతారు. నిబద్ధత, లక్ష్య సాధనకు సజీవ సాక్ష్యంగా ఈ ప్రతిమ నిలిచినట్లు జపనీయులు భావిస్తారు. మన బోధిధర్మకి దరూమా డాల్ కి ఏంటి సంబంధం? చౌన్ బౌద్ధమత స్థాపకుడిగా పేర్కొనేవ శతాబ్దానికి చెందిన బోధిధర్మ ఆధారంగా దరూమా డాల్ ను రూపొందించినట్లు చెబుతారు. ఈ బొమ్మను ఎన్నిసార్లు నెట్టినా నిటారుగా నిలబడటం దీని ప్రత్యేకత. దారుమ అనేది జపాన్లో దారుమ దైషి అని పిలువబడే కాంచీపురం నుండి వచ్చిన భారతీయ సన్యాసి బోధిధర్మ ధ్యానాన్ని సూచిస్తుంది. బోధిధర్మ 9 సంవత్సరాలు నిరంతరం గోడకు ఎదురుగా తన అవయవాలను ముడుచుకుని ధ్యానం చేశాడని చెబుతారు. దీని ఆధారంగానే దారుమ ప్రతిమను తయారు చేశారు. బోధిధర్మ భారతదేశం నుండి చైనాలోని హెనాన్ ప్రావిన్స్లోని ఒక గుహలో ధ్యానం చేశాడని చెబుతారు.